నమస్తే వసుంధర గారు.
నమస్తే అండి.
ఆహ్, ఇప్పుడు cancer ఒకసారి వచ్చింది అనంటే కొంతమందికి ఉన్న అపోహ ఏంటి అంటే మళ్ళీ వస్తదేమో అన్న ఆ భయం ఉంటుంది కదా!
హ్మ్.
అసలు నిజంగా ఒకసారి cancer తో ఎఫెక్ట్ అయితే అది మళ్ళీ వస్తుందా? ఆహ్, అండ్ ఒకవేళ వచ్చే ఛాన్సెస్ ఉన్నా కూడా రాకుండా ఉండాలి అనంటే మనం ఆ ట్రీట్మెంట్ తర్వాత ఎట్లాంటి కేర్స్ తీసుకోవచ్చంటారు?
తప్పకుండా అమ్మా.
హ్మ్.
ఆహ్, cancer అనేది ఒక భయం.
హ్మ్.
అలాగే మా మనందరికీ ఉన్న అపోహలు కూడా చాలా ఉంటాయి.
హ్మ్.
నేను కౌన్సిలర్ కౌన్సిలింగ్‌లో ఉన్న తర్వాత ఎన్నెన్ని అపోహలున్నాయో నాకు అర్థమైంది.
హ్మ్. ఓకే.
చాలామంది cancer డయాగ్నోసిస్ అయిన తర్వాత మాస్టెక్టమీకి రెడీ అవ్వరు.
హ్మ్. హుహుహు.
ఎందుకంటే కోత పడితే cancer పెరుగుతుంది అన్న అభిప్రాయం.
హ్మ్.
కట్ చేస్తే అది వ్యాపిస్తుంది అనే అభిప్రాయం.
ఓకే.
సిటీలో ఉన్న వాళ్ళకి, ఎడ్యుకేట్ అయిన వాళ్ళకి కొంచెం ఐడియా అంటే దాని మీద వారు అవగాహన తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు.
హ్మ్.
కానీ ఆహ్, పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకి వేరే వాళ్ళు చెప్పినవి అవే అర్థమవుతూ ఉంటాయి కాబట్టి చాలామంది నా దగ్గరకొచ్చి cancer వచ్చింది కట్ చేయించుకుంటే వెళ్ళిపోతాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము మాస్టెక్టమీకి వెళ్ళము అనడం కూడా నేను విన్నాను.
ఓకే.
సో, అప్పుడు వారికి ఎక్స్‌ప్లెయిన్ చేసి ఎందుకు మాస్టెక్టమీ చేస్తారో చెప్తే వారికి అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇప్పుడు మీరు ఇంకొక ప్రశ్న అడిగారు.
హ్మ్.
రిపీట్ అవుతుందేమో అన్న భయంతోనే ట్రీట్మెంట్‌కెళ్తారు అని.
హ్మ్. భయంతో. హ్మ్.
మోస్ట్‌లీ ఒకసారి cancer వచ్చి క్యూర్ అయిన తర్వాత ఫాలో అప్ డ్రగ్స్ పెడతారు.
హ్మ్. ఓకే.
హార్మోనల్ డ్రగ్స్ ఇప్పుడైతే హార్మోనల్ డ్రగ్స్ ఉన్నాయి.
హ్మ్.
లేకపోతే cancer డ్రగ్స్ ఉంటాయి.
హ్మ్.
అవి ఎవ్రీ డే వారి వారికి వచ్చిన cancer బట్టి ఒక టాబ్లెటో, రెండు టాబ్లెట్లో సజెస్ట్ చేస్తారు.
ఓకే.
అండ్ ఇది ఇయర్స్ పాటు జరుగుతుంది. Five years, seven years, ten years మనం డ్రగ్ తీసుకుంటూ ఉంటాం.
ఓకే.
త్రీ మంత్స్
ఒకసారి వచ్చింది అంటే ఆఫ్టర్ ట్రీట్మెంట్ ఇన్ని ఇయర్స్ వాడుతూనే ఉండాలి.
మామూలుగా ఇస్తారు. ఆ!
ఓకే.
మామూలుగా వాడతా వాడమంటారు టు బీ సేఫ్.
ఓకే. హ్మ్.
సో, ఇది త్రీ ఇయర్స్ ఇవ్వచ్చు, ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు, సెవెన్ ఇయర్స్ అవ్వచ్చు. ఈ ట్రీట్మెంట్‌లో ఉన్నంత కాలం పీరియాడికల్ చెకప్‌కి కూడా మనం పెడుతూ ఉండాలి.
హ్మ్. ఓకే.
ఇనీషియల్‌గా మీ ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత ఎవ్రీ త్రీ మంత్స్‌కి, తర్వాత సిక్స్ మంత్స్‌కి, తర్వాత యాన్యువల్ ట్రీట్మెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
యాన్యువల్ చెకప్‌కి రమ్మంటారు.
హుహు.
ఒకసారి వచ్చిన తర్వాత రెండోసారి వస్తుందా అన్నది అపోహ, అనుమానం మాత్రమే.
ఓకే.
వస్తుంది, రాది రాదు అన్నది మనం ఎవరం చెప్పలేం.
హ్మ్.
ఈవెన్ డాక్టర్స్ కూడా చెప్పలేరు.
ఓకే.
నాకు ఫస్ట్ టైం వచ్చిన తర్వాత ఆఫ్టర్ టెన్ ఇయర్స్ నేను ఫైవ్ ఇయర్స్ మెడికేషన్లోనే ఉన్నాను, పీరియాడికల్ చెకప్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ దో నాకు రెండోసారి అటాక్ అయింది.
ఓకే.
సో అది అవుతుంది అని మనం కన్ఫర్మ్గా చెప్పలేము.
హ్మ్.
అయినా చనిపోతామేమో అని భయపడక్కర్లేదు.
ఓకే.
ఎందుకంటే నేనే మీకు ఉదాహరణ.
అవును.
టెన్ ఇయర్స్ తర్వాత రిపీట్ అయింది, సేమ్ breast cancer అయినా మళ్ళీ నాకు అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఇస్తే ఆ ట్రీట్మెంట్స్ తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ పదహారేళ్ల బట్టి నేనున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే almost twenty nine years of cancer తర్వాత కూడా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అపోహలను పక్కన పెట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళడమే. ఎందుకు వస్తుంది అసలు, ఫస్ట్ టైం ఎందుకు వచ్చింది అన్న దానికి ఆన్సర్ లేదు.
హ్మ్.
సో రెండోసారి ఎందుకు వచ్చిన దానికి వస్తుందా రాదా అనుకోవడానికి కూడా చెప్పలేము, రాదు మోస్ట్లీ.
హ్మ్. హ్మ్. అది మనం చెప్పలేం. ఓకే. ఓకే.
ఎందుకంటే ఒకసారి ఇచ్చిన ట్రీట్మెంట్ తర్వాత మోస్ట్లీ రాదు.
హ్మ్.
రిపీట్ అయినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన దేశంలో వైద్యం ఉంది అండ్ చాలా చక్కటి మందులు ఉన్నాయి, డెవలప్మెంట్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
ఒకప్పటి రేడియేషన్తో అవును
ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఆహ్, అడ్వాన్స్డ్ మెడిసిన్స్ వచ్చాయి.
ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
అవును.
అవును.
హ్మ్.
ఒకప్పుడు అంటే ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఎయిటీ ఫోర్లో నైంటీ ఫోర్లో ఉన్న రేడియేషన్ ఎఫెక్ట్స్ ఇప్పటికీ ఉన్న మార్పు నేను చూస్తున్నాను.
ఓకే.
అప్పటికి అప్పుడు చాలా అంటే మా రేడియేషన్లో మొత్తం బాడీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అలా లేదు.
ఓకే.
చాలా మటుకు తగ్గించి రేడియేషన్ అయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి క్యూర్ అయిపోయి హ్యాపీగా ఉన్న వాళ్ళని ఇప్పుడు నేను చూస్తున్నాను.
ఓకే.
కాబట్టి cancer treatment విషయంలో ఏ విధమైన అపోహలు పెట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్.
cancer వచ్చింది భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇదే కౌన్సిలర్గా నేను చెప్పే విషయం.
ఓకే. ఆహ్, అంటే cancer ఒకసారి వచ్చిన తర్వాత ఉండే అపోహలేంటి? ఆహ్, దాని గురించి భయాలేంటి అనే దాని గురించి మాకు ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you so much.
నమస్తే అండి.